వచ్చినప్పుడు ఇంకా పెరిగిపోద్ది.
ఈ బోట్ మన మనం మనం చేయించడానికి మాత్రమే.
ఎస్ మేడం, ఇది మంద మేడం.
పబ్లిక్ కి ఎవరైనా రావాలంటే తీసుకురావాలి. ఊరు వాళ్ళ మీరు మీరు ఎట్లా వెళ్తారు ఊరికి?
అంతే మేడం.
బోట్ నడుపుతారు.
ఎందుకు మీరు అప్ అండ్ డౌన్ చేస్తున్నారు? ఊర్లో ఉండాలి కదా.
అంటే ఏదైనా పని ఉంటేనే రండి, ఇలా అసమాడు రాకండి అంటున్నారు మేడం.
ఊరికే తిరగడం ఎందుకు అంటున్నారు. ఎందుకు వస్తున్నారు బయటికి?
ఊర్లో ఉండిపోండి. మీ ఊర్లో వాటర్ ఉన్నాయా? ఏ గ్రామ హ్యాబిటేషన్ మీరు?
ఎడవల్లి మేడం.
ఎడవల్లి విలేజ్ వాటర్ ఉందా? బోర్వెల్ ఉందా?
ఉంది మేడం, ఉంది మేడం.
నీళ్ళు వస్తున్నాయా? కరెంట్ ఉందా ఇప్పుడు? మరి తినడం అంతా స్టాక్ ఇది నోట్ చేసుకున్నాం. ఒక టవర్ పెట్టిస్తాం. మామూలు రోజు సిగ్నల్ వస్తుందా?
లేదు మేడం, అసలు సిగ్నల్ రాదు మేడం. ఏ బోళ్ళపల్లి నుంచి క్రాస్ అయ్యారు కదా మేడం, ఆ విలేజ్ నుండి సిగ్నల్ ఉండదు మేడం.
అరే ఇక్కడ ఒక టవర్ పెడతాం. ఒక టవర్ ఆల్రెడీ ప్రాజెక్ట్ ఉందో లేదని చెక్ చేయండి. ఈ విలేజ్ ఈ సిగ్నల్ క్యాష్ ఉంటే ఒక టవర్ పెడతాం. ఈ బయటగా వాళ్ళు ఎవరు ఎవరో మూవ్మెంట్ ఉన్నాయి. వీళ్ళు ఎవరు ఆ బోట్లో వస్తున్నది ఇక్కడ అక్కడ మన అరేంజ్ చేసిన బోటా వేరే వాళ్ళదా?
బాబు బాబు వాళ్ళు ఎవరు చూడు.
స్టక్ అయిపోయారు కాబట్టి అందరూ ఇంకా అఫీషియల్లీ స్టక్కే కదా.
Yes madam.
ఇప్పుడు కూరగాయల సప్లై మొదలు పెట్టాలి రేపు నుంచి. టూ డేస్కి వన్స్ మీరు ఇస్తారు, చూసుకొని అది సప్లై చేయించండి. ఏం ప్రాబ్లం ఉండదు.
పోయితే మెడికల్ ఆఫీసర్.
ఏమా మీ హాస్పిటల్ ఎక్కడ? డోర్ ఎక్కడ అడిగారు?
డోర్స్ ఇక్కడే మేడం. సిఏనా సి బ్లాకే కదమ్మా?
డోర్ ఏదో కావాలంట. ఎక్కడ డోర్ ఎక్కడ కావాలి?
అటువైపు అటు సైడ్ మేడం. టీనా వీణా వాళ్ళు వచ్చారు. లచ్చిగూడెం C block madam.
So toilet problem last time లాగా లేవు, డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం లేవు. ఇప్పుడు ఇంకా ఏం ప్రాబ్లం ఉన్నాయి వీళ్ళకి? ఎవరు ఏఎన్సీ అందరూ వెకేట్ అయ్యారన్నారు, ఇప్పుడు తీసుకొచ్చారంటున్నారు.
మేడం ఆల్రెడీ ఆవిడ పంపించాం మేడం. ఫ్లడ్ మళ్ళీ వెళ్ళిపోయిందని ఆవిడ ఎప్పుడు వచ్చిందో తెలీదు.
ఒకరైనా అలా అందరిని ట్రై అవుట్ చేయండి.
ఆహా లేదు మేడం, ఒక ఆల్రెడీ నిన్న ఒకరిని పంపించాం మేడం, ఇప్పుడు ఒకరిని తీసుకున్నాం.
ఏమంత So she came out side.
అవును మేడం, మీ కార్కి ఎదురెళ్ళింది.
సరే, ఏమి ఇబ్బంది లేదు. వేరే ఎవరైనా అట్లా తెలియని వాళ్ళు స్టక్ అయి ఉన్నారా లోపల?
ఆహా లేదు మేడం.
స్నేక్ బైట్ ఏమైనా జరుగుతుందా?
పాము కట్లు ఏమైనా ఉన్నాయా అని అడుగుతున్నారు.
గతంలో ఏమైనా నడిచినదా అట్లాంటివి?
అలాంటి ఏం ఘటనలు లేదు మేడం.
మీరు ఎక్కడ ఉంటున్నారు?
మా ఇంటికి మీ ఇల్లు ఎంత దూరం ఉంటుందో మీ ఇల్లు నా ఇల్లు అంతేగాని ఏదో ఎక్కడ ఎవరికి దగ్గర అనేది రాదు కదా.
అంతే. అందుకే ఇది కూడా నేను మన డబ్బు నుంచి ఇచ్చాము. మీకు కాలనీ కట్టడం అయితే ఏది రాదు కాబట్టి.
దగ్గర అంటే పద్నాలుగు.